ఎంతో నాకు తెలియదు, కింద ఫుడ్ నోట్లో అర్ధ రూపాయి కావచ్చు అని ఉందే, అంతే. అర్ధ రూపాయి అంటే మరి ఆ కాలంలో ఎంతో కూలి నాకు తెలియదు. మా పెదనాయన వాళ్ళు ముప్పావులకు చేశారంట నాగార్జున సాగర్ కట్ట పని. ఎంతంట? ముప్పావలంట వాళ్ళు పొద్దుకులు పని చేస్తే. మా పెదనాన్న నాకు చెప్పేవాడు, మేము ముప్పావులకు చేసినారు నాగార్జున సాగర్ కట్ట పని అని. ఎందుకంటే అస్సలూరు మాది నాగార్జున సాగర్లో మునిగిపోయింది, నేలల్లో డ్యామ్ కడతాం వల్ల అవతల పక్కుండి మునిగిపోయింది. అసలైతే దేవరకొండ తాలూకు, నల్లగొండ జిల్లా, అది తెలంగాణ స్టేటు. అయితే అప్పట్లో వాళ్ళు ముప్పావాలంటే వాళ్ళ కూలి. మరి యేసు ప్రభు ఈ ఉపమానం చెప్పినప్పుడు ఎంత కావచ్చటమా? అర్ధ రూపాయ. రోజంతా 12 గంటలు పనిచేస్తే ఎంతంట? అర్ధ రూపాయి. సరే ఒప్పుకున్నారు. 6 గంటలకి తోటలో జాయిన్ అయ్యారు. దేంట్లో జాయిన్ అయ్యారు? తోటలో జాయిన్ అయ్యారు. ఈ తోట పేరేంటి? ద్రాక్షాల తోట. ఓకే, ద్రాక్షాల తోటమ్మా. ఓకే, పనికి వెళ్ళారు, పని చేస్తున్నారు. పని చేస్తుంటే ఈ యజమానుడు ఉదయం 9 గంటలకి ఊర్లోకి వెళ్ళి వారి నా చేలో పని ఉందయ్యా, తోటలో పనుంది, మీరు వచ్చి తోటలో పని చేయండి అని పిలిచాడట. 6 గంటలకి 9 గంటలకి మధ్యలో ఎన్ని గంటల వ్యత్యాసం ఉంది? 3 గంటల వ్యత్యాసం ఉంది. జాగ్రత్త మీరు గమనించాలి, 3 గంటల వ్యత్యాసం ఉంది. వీళ్ళు కూడా 9 గంటలకు జాయిన్ అయ్యారు, ద్రాక్ష తోటలో పని చేస్తున్నారు. ఆ తర్వాత 12 గంటలకి, మళ్ళీ ఇప్పుడు 9కి 12కి ఎన్ని గంటల వ్యత్యాసం ఉంది? 3 గంటలకి వ్యత్యాసం. 12 గంటలకి కొంతమందిని చూసి అయ్యా వాళ్ళు కూడా వెళ్ళారు. ఆ తర్వాత 12 నుంచి 3 గంటలకి కొంతమంది దగ్గరికి వెళ్ళి వారితో కూడా చెప్పాడు, నా తోటలో పని ఉంది, మీరు నా చేలోకి వచ్చి పని చేయండి అని పిలిచాడు. ఆ తర్వాత 3 నుంచి ఈసారి 6 గంటలకి పిలవాలి కదా, 5 గంటలకు పిలిచాడు. అంటే మనకు 3 గంటల వ్యత్యాసం ఉంది. లాస్ట్ ఫైనల్ మాట 2 గంటల లోపే పిలిచాడు. అంటే ఇక 3వ గంట అంటే పని లేదు, ఏం లేదు, ఇంకా పని లేదు. 5 గంటలకి జాయిన్ అయ్యాడు, ఎంత పని చేసి ఉంటాడు? 12 గంటల డ్యూటీలో, 12 గంటల డ్యూటీలో ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు కూలోళ్ళు వస్తానే ఉన్నారు. 5 గంటలకు వచ్చిన కూలోళ్ళు ఎంతసేపు పని చేశారు?
ఒక చేను ఈటిపోతుంది, దోసకాయల చేను. జాగ్రత్త వినండి. ముందు పోయినోడు ఎటువంటి దోసకాయలు కోసుకుంటాడు? పుచ్చతాట ఈటిపోయింది, ముందు పోయినోడు ఎటువంటి కాయలు కోసుకుంటాడు? ఒక్కిపోయినాయి, మురిగిపోయినాయి కోసుకుంటాడు కదా. ఎందుకని చెప్పండి? నాకు బత్తాయి పాదులు తీసిన సీనియారిటీ ఉంది, చాలా చేసి ఆ పని కూడా. బత్తాయి పాదులు తీసేటప్పుడు పైకి చూస్తే, అంటే పాదులు ఎప్పుడు తీపిస్తారు తెలుసా రైతు? కాయలన్నీ కోసుకున్న తర్వాత ఏం చేస్తాడు? కాయలన్నీ కోసుకున్న తర్వాత, అమ్ముకున్న తర్వాత ఈ బత్తాయి పాదులు తీపిస్తారనమాట. అట్టేటప్పుడు చుట్టూరు పాదు చెక్కేసి కట్టగొట్టి ఆ తర్వాత ఎరువేసి వీళ్ళు మందు వేసుకుంటారు. అది వేరు. ఆ పని చేయటానికి వెళ్ళా నేను కూడా. ఈ పని చేసుకుంటూ అంత గట్టి కొడితే లోపల అలా పని చేసి పైకి చూస్తే ఆ పండిన కాయ ఎక్కడో తప్పించుకొని ఉంటుంది. కోసేవాడి కంటపడకుండా, వింటున్నారు మీరు? కోసేవాడి కంటపడకుండా ఈడు చెట్టు అయిపోయిందాక దీని కిందనే చుట్టూరు చెక్కుతాడు కాబట్టి ఆశ ఉంటుంది, ఏమైనా మిగిలిపోయింది దొరుకుద్దేమోనని. తినాలని ఆశ ఉంటుందా ఉండదా? చెక్కుండే ఒక దృష్టి కన్ను పైకేస్తే ఆ ఆకుల మధ్యలో మంచిగా పండిన కాయ కనపడుతుంది. అట్టాటి చాలా కోసుకొచ్చాం మూటలు మూటలు, అది వేరు. అర్థమైందా? ఎందుకంటే మా పక్కన రైతు ఉంటాడు, చేపించే వాడికి ఎందుకు చేసాం. అయితే ఇప్పుడు 6 గంటలకి జాయిన్ అయినోడు ఎన్ని కాయలు తింటాడు? నేను చెప్పిన సబ్జెక్ట్ మీకు అర్థం కావాలి, అందుకే ఫస్ట్ కాంచి వస్తున్నాను. 6 గంటలకి జాయిన్ అయినోడు పొల్ల పొల్ల ద్రాక్షాలు తింటాడా? తీయ తీయ ద్రాక్షాలు తింటాడా? ఈ చెట్టుకు 10 కాయలున్నది రుచి లేకపోతే అది గొయ్యం. ఫ్రీగా వచ్చిన పుణ్యానికి వచ్చిన గొయ్యం. ఎందుకు? తోట చాలా పెద్దది. దేవలాడుకొని దేవలాడుకొని మధ్యాహ్న కాల సమయంలో ఏ చెట్టు కాయ అయితే బాగుంటుందో దాని మీదనే మన దృష్టి ఉంటుంది. 6 గంటలకి తోటలో జాయిన్ అయినోడు ఏ యజమానుడు పక్కన ఉన్నాడు, జనాన్ని పిలుచుకొచ్చే పనిలో ఉన్నాడు. ఈ తోటలో ఉన్నాడు ఏం చేస్తాడు? తనకి నచ్చిన కాయ, ఏ కాయట? నచ్చిన కాయ తింటానే ఉంటాడు. ఎందుకు? ఆ తోటలో పని చేయాలి, తినాలి, ఇది రూలు. ఆ ఫలం అనుభవించాలి. ఈ విధంగా వీళ్ళు 11 గంటలు పనిచేశారట. కరెక్టేనా? సాయంత్రం 5 గంటలంటే ఎన్ని గంటలైంది అప్పటికి?
ఎంత అయింది? సాయంత్రం 5కి 11 గంటలకు పని చేశారు. 11 గంటల తోటలో ఏదైతుందో అన్నిటినీ రుచి చూశారు. అది నేను చెప్పింది అర్థం మీకు? అన్నిటినీ రుచి చూశారు, వాళ్ళు చేతని పని చేస్తున్నారు. 5 గంటలకి జాయిన్ అయినోడు ఇంకా పని లేదు, వాడి కాయలు లేవు. మీరు గమనించండి, 5 గంటలకు తోటలో జాయిన్ అయిన ఇళ్ళు తినేసుకుని పోయినాయేగా, వదిలిపెట్టుకుని పోయినాయేగా. నేను చెప్పింది అర్థమైంది మీకు? వాళ్ళు జాయిన్ కాగానే 6 గంట కొట్టింది. యజమానుడు గుమాస్తో చెప్పాడట, బాయ్ మొత్తాన్ని పిలిచి పంపి అయ్యా కూలిచ్చి అన్నాడట. అంటే ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిన వాడు ఈ మధ్యలో ఉంటాడు కదా తోటలో, లోపలికి ఎందుకు పోతాడు? వాళ్ళు ఎమ్మటి వెనక్కి తిరిగారట. వీళ్ళ దగ్గర ఫలాలు లేవు. ఏం లేవు? ఫలాలు లేవు. అసలు మర్మం అర్థం కాలే అక్కడ రాయబల్లా. వీళ్ళ దగ్గర ఫలాలు లేవు. కానీ వాళ్ళు వచ్చి ఒక్క ధ్యానారం తీసుకుని వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు, గేట్ అవతలకి వెళ్ళిపోయారు. ఎవరు మొదటి ధ్యానారం తీసుకుంది? ఎవరు చెప్పండి? మొదటి ధ్యానారం తీసుకుంది ఎవరు? 5ంటికి వచ్చినోడు మొదటి ధ్యానారాన్ని తీసుకున్నాడు. కానీ వారి పొట్టలో ఫలం లేదు, వాళ్ళ చేతిలో ఫలం లేదు, వాళ్ళ భుజాన ఫలం లేదు, ఏం లేదు. వాళ్ళు తినలా, వాళ్ళు కోసుకోవాలా, వాళ్ళు కొంచెం ఇంటికి తీసుకుపోదని మూట కట్టుకోవాలా. కేవలం ధ్యానారం మాత్రమే పట్టుకున్నారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ ఎవరు? 3 గంటల బ్యాచ్. ఏ బ్యాచ్ అది? 3 గంటల బ్యాచ్. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకి టైప్ ఆఫ్ 6 నుంచి సాయంత్రం 5 వరకు కదా. నేను రైల్లో జర్నీ చేస్తున్నాను, అది జనరలే. సీటుకి నలుగురు ఉంటారు రైల్లో. మీరు రైలు ఎక్కారా? సీటుకి నలుగురు ఉంటారు, కానీ సీట్లో ముగ్గురే ఉన్నారు. నేను కూర్చుంటానన్నాను. లేదు లేదు నేను పండుకోవాలన్నాడు ఒకడు. మా అబ్బాయిని కూర్చోరా నువ్వు కొంచెం చిన్నోడు అని అన్నాడు. లేదు లేదు అక్కడ కూర్చోటానికి వీలు లేదు అన్నాడు. జనరలే, అదే రిజర్వేషన్ కాదు. అయినా మరి నేను ఇప్పుడు తగాద పెట్టుకోవాలనా? వాళ్ళు మొత్తం వయసు వాళ్ళే, కుర్రోళ్ళే, నాకంటే చిన్నోళ్ళే కానీ కుర్రోళ్ళే, ముగ్గురు ఉన్నారు. నేను కూర్చుంటే నాకల్లి కాలు పెట్టి పండుకున్నాడు వాడు. ఆడేమో రాజమండ్రి నుంచి వస్తున్నాడు, నేనే నడుకుళ్ళు ఎక్కా. ఆడికే అందరం హైదరాబాద్ సికింద్రాబాద్ దిగుతాం. సికింద్రాబాద్ కూడా కాదు, ఇప్పుడు చల్లపల్లిని దిగాల. మనకి ఈ బండి చల్లపల్లిని దిగాల, ఇది బాదు అటు బేగంపేట బాదు, జన్మభూమి మార్చేసాడు రైలు. తగాద పడాలా, నేను తగాద పడదలుచుకోవాలా. కంతలో డోర్ ఏమంటే కింద కూర్చున్నాను. ఆ సీటు వాడు ఎందుకు ఆక్రమించాడు మీరు చెప్పండి?
ఆడు డబ్బులు పే చేశాడు, నేను కూడా డబ్బులు, నేను పుణ్యానికి బాటల ఊరక బాటల నేను కూడా తీసుకున్నాను టికెట్. ఇంకొకరు ఉన్నారంటాడు, ఉట్టిదే రైల్లో ప్రయాణం అంత మా ఇంకోటి లేదు. బాత్రూమ్ పోయినాడు వస్తుందో ఈయన చీని తప్పియాలని వాడికి వాడు సొమ్మేం పోతుంది నాకు అర్థం కాదు. గడుసోళ్ళు ఉంటారు, అందరు నాసంటోళ్ళు ఉంటారా? అమ్మ అర్థమైందే? గడుసోళ్ళు ఉంటారు, అందరు నాసంటోళ్ళు కాదు. అది రూల్ కూడా కాదు, ట్రైన్ రూల్ కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ రూల్ కాదు. సీటు కూర్చోవాలి, సీటు ఉంటే టీసీకి చెప్తే వాడి మీద కేసు అయిద్ది. అయినా వాడు దౌర్జన్యం ఏంది తెలుసా? నేను రాజమండ్రి నుంచి ఈ సీట్లో వస్తున్నాను. ఎక్కడి నుంచి వస్తానట? రాజమండ్రి నుంచి నేను ఈ సీట్లో వస్తున్నాను. నేను ఇక్కడ ఉన్నంత వరకు ఇది నాదే. ఏమంటున్నాడు? నేను ఇక్కడ ఉన్నంత వరకు ఇది నాదే. జలబెల్లిపోయి దిగిపోతాడు, కనపడకూడదు కనపడ్డాడు. అట్టాగనే ముందు పొలంలో ఎంటర్ అయిన వాడు పెద్ద దాసుడు. చెప్పండి, ముందు పొలములో ఎంటర్ అయిన వాడు పెద్ద దాసుడు. ముందు చర్చికి వచ్చిన వాడు బిగ్ విశ్వాసి. ఏ విశ్వాసి? బిగ్, పెద్ద విశ్వాసి. అర్థమవుతుంది మీకు? ఎవడైతే ముందు చర్చిలోకి వస్తాడో, ఎవడైతే ముందు సంఘంలోకి వస్తాడో, వెనకొచ్చిన వాళ్ళు ఆ పనులని చేయలేరు. మీరు గుర్తుపెట్టుకోండి. వెనకొచ్చిన వాళ్ళు ఎట్టుంటారో తెలుసా? అంటి అంటనట్టు, ముట్టి ముట్టనట్టు. ఈ ఫస్ట్ కాడ ఉన్నోడు ఏం చేస్తా తెలుసా? అంత మీద వేసుకుంటాడు అది ఇది అని. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. నేను చెప్పింది మీకు వాతావరణం అర్థమవుతుందా? సంఘంలో పరిస్థితులు అర్థమవుతున్నాయా? తోట దేవునిది అర్థమవుతుందా? దానిలో మనందరం పనివారిని. ఇది పరలోక రాజ్యానికి చూచినటువంటి ఈ గుర్తైనటువంటి ఈ ఉపమాన భావం. దీనిలో వెనకొచ్చిన వాడు అంటే వెనక బాప్తీసం పొందినవాడు పరలోకం పోతాడు. కానీ ముందు బాప్తీసం పొందినవాడు దేవుని యొద్ద నుండి అనేక మేలులు ఫలాలు పొందుకుంటాడు. అర్థమైందా? నేను 19వ ఏట బాప్తీసం తీసుకున్నాను. 19వ సంవత్సరం బాప్తీసం తీసుకున్నాను. నేను ఇప్పటికి 21 సంవత్సరం బాప్తీసం తీసుకుని, బాప్తీసం తీసుకున్న సంవత్సరంలోనే అదే సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖు విజయవాడలో గొడదలో బాప్తీసం తీసుకున్నాను నేను. మార్చి 5వ తారీఖు గుంటూరులో గోరంట్లో పరిశుద్ధాత్మ నింపబడ్డాను. మార్చి 7వ తారీఖు.
చూడండి అంత కొద్ది డిస్టెన్స్, ఎంత తక్కువ సమయంలో ప్రజలకు సువార్త ప్రకటించడానికి కారణం మా అమ్మగారు ఏడ్చి ప్రార్థన చేసేదట. ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆమెతో అన్నాడట, నీలో ఆత్మని నీ కుమారులోనికి పంపిస్తున్నాను అన్నాడట. ఆమె చెప్పింది, నాకు తెలియదు ఆ సంగతి. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు సువార్త ప్రకటిస్తూనే ఉన్నాను 21 సంవత్సరం నుంచి. మీరు ప్రార్థన చేస్తే మీ పిల్లలకు ఆ ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చబడుద్ది. ఏమవుతుంది? ఆ ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మీ ప్రార్థన వ్యర్థమైపోదు, విఫలమైపోదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ముందు ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో దేవుని సన్నిధిలో ఉన్న మంచి ఫలములన్నీ కూడా వాళ్ళ స్వాస్థ్యమైపోతాయి. చచ్చిన తర్వాత నువ్వు పరలోకం పోతావు, నేను పరలోకం పోతాను, ఇంకొకడు పరలోకం పోతాడు, అందరూ పరలోకం పోతారు. కానీ దేవుని సన్నిధిలో ముందడుగు పెట్టిన వాడు ముందు మేలు అనుభవిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విధంగా అందరూ ఒక్కొక్క ధ్యానాన్ని తీసుకుంటూ వెళ్ళిపోతే ఈ మోస్ట్ సీనియర్ 6 గంటల సీనియరు ఈ 5 గంటల జూనియర్ని చూసి, ఓహో మనకి డబల్ డ్యూటీ వస్తుంది, డబల్ వస్తుంది పైసా అనుకుంటున్నాడట. ఏమవుతుంది? ఉన్నదొక్కటే పరలోక రాజ్యం. ఏంటంట? ఉన్నదొక్కటే పరలోక రాజ్యం. నీకు డబల్ డ్యూటీ ఏంటి ఇంకా? అయితే నీకు ఏం లేదు, కానీ నువ్వు ముందు జాయిన్ అయ్యావు కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన మంచి ఆశీర్వాదాలన్నీ ఇప్పటి వరకు నీవు పొందుతూనే ఉన్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనుభవిస్తూనే ఉన్నావు ఆయన మేలులు, ఆయనతో సహవాసములు నడుస్తున్నావు. కష్టం వస్తే ప్రార్థన చేసి కన్నీళ్ళుగా చెప్పుకుంటావు. నీకు ఒక ఆదరణకర్త ఉన్నాడు, ఒక తండ్రి ఉన్నాడు, ఒక దేవుడు ఉన్నాడు, ఒక నాయకుడు ఉన్నాడు. అది నీ ధైర్యమై ఉండాలి. నాకు అదే ధైర్యం, నాకు ఏ ధైర్యం లేదు. నాకు ఎవరో తల్లిదండ్రులు ఉన్నారు, తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. అసలు ఇది ఎప్పుడు పెట్టుకొని నా మైండ్లో ఉన్నారు నాకు కూడా. కానీ నా ధైర్యం దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఎవరున్నారట? దేవుడు ఉన్నాడు. మా అమ్మగారు ఈ జూన్ సల్లబడ్డాకు వచ్చి ఆ పొలాలు గిట్లు పెట్టుకోండి అయ్యా అని చెప్పింది. పొలం ఉంది మాకు కూడా, గిట్లు పెట్టుకోండి మీరు కూడా అన్నదమ్ములు ఇద్దరు అని చెప్పేసి చెప్పి, ఎందుకో మరి నాకేం పాపది కావట్లేదు. మరి ఏంటంట, నాకేం పోబుద్ది కావట్లేదు, ఏముందిలే అన్నట్లు ఉంది. పోవాలి ఒక పూట పోయి ఇది అద్దులు బాతుకోవటం అనేది అది మంచి ఆలోచనే. ఏంటంట, అద్దులు బాతుకోవటం అనేది మంచి ఆలోచనే. కానీ మొన్నటిదాకా మా అమ్మ రమ్మన్నది, నేనే పోలేదు. ఈ సీజన్లో మా అన్న కూడా బాగా వర్క్ బిజీ, ట్రాక్టర్ ఉంది కాబట్టి ఆయన పొలాలు తోలుకోవటం, ఆయన 10 ఎకరాలు వ్యవసాయం చేస్తుంది కాబట్టి బిజీ బిజీగా ఉంటుంది. నేను పోయి వాళ్ళ పనులు ఎందుకు జడగొట్టాలా అనే ఉద్దేశంతో నేను కూడా ఏం పోవాలనుకోవట్లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి ఫలం ఎంత వస్తుందో అంత తీసుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. నాకు లేక కాదు, ఒకటే ప్రార్థన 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 ప్రార్థనని ఎంత కష్టపడేది. అర్థమవుతుందా? దేవుడిస్తే తీసుకోవాలని గురి. ఎవరు తీసుకోవాలని? దేవుడిస్తే తీసుకోవాలి, అది విలువైనది. దేవుడిస్తే పొందితే విలువైనది. చరిత్రలో ఇస్సాకు విలువైన వాడైంది కానీ ఇస్మాయేలు విలువైన వాడు కాల. అర్థమైంది మీకు? చరిత్రలో ఇస్సాకు విలువైన వాడయ్యాడు, ఇస్మాయేలు కాల. ఇద్దరు అబ్రహాం పిల్లలే, కానీ దేవుడిచ్చేది విలువైంది. ఎవరిచ్చేదట? దేవుడిచ్చేది విలువైంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతిదీ కూడా దేవుడి మీద మనం ఆధారపడాలి. ఇక్కడ తోటలోనికి మొత్తం ఎన్ని బ్యాచీలు వచ్చాయి చెప్పండి? 6 గంటలకి, 9 గంటలకి, 12 గంటలకి, 3 గంటలకి, 5 గంటలకి. ఈ 5 బ్యాచీల్లో 6 గంటలకు వచ్చిన బ్యాచ్ ఎక్కడుంది? తోట మొత్తం తిరిగేసింది. ఏం తిరిగేసిందట? తోట మొత్తం తిరిగేసింది. తోటలో మేలిమి మేలిమి ఫలములన్నీ కూడా అనుభవించేసింది. కానీ తీరా ఎండ దెబ్బ తగిలింది. ఇన్ని రోజులు ప్రార్థన చేశాం, కష్టాలు అనుభవించాం, బాప్తిసం చేసుకుని 20 సంవత్సరాలు అవుతుంది, 25 సంవత్సరాలు అవుతుంది. ఈ 20-25 సంవత్సరాలు దేవుడు నీకేం మేలు చేయలేదా? ఈ 10 సంవత్సరాలు దేవుడు నీకేం మేలు చేయలేదా? నిన్న మొన్న వచ్చినా పాపం ఇంకా తెలియదు, ఆమె ఇప్పుడే జాయిన్ అయింది. ఏమైందట? ఆమె ఇప్పుడే జాయిన్ అయింది. కాబట్టి వ్యత్యాసం ఇక్కడ ఉన్నది. జీతం ఒక్కటే, దేనారం. దేనారం అంటే పరలోకం ఒక్కటే. ఏ లోకమా? మారు మనసు పొంది బాప్తిసం పొందితే పరలోకం ఒక్కటే. కానీ దీంట్లో వ్యత్యాసము మీరు గమనించాలా? అర్థమవుతుందా? ముందు వెనక అనే వ్యత్యాసాన్ని మీరు గమనించారా? చెప్పండి. జన్మభూమిలో ట్రైను సీటు, ఏ సీట్ అంట? జన్మభూమిలో ట్రైన్ సీటు. చర్చికి నేను ఫస్ట్ కాంచి ఉన్నా, ఆది కాలం నుంచి ఉన్నానే ఒక ధైర్యం ఉంటుందా ఉండదా? ఫస్ట్ కాంచి వచ్చి చెప్పండి. మా ముసలమ్మ లేవే వెళ్ళిపోయింది. నేనే ముందు అంటది. ఆ కోపం వస్తే ఏమంటది? మా అత్త అంటది అక్కడ ఉండి, నేను అదిగో లేవమ్మ మేమిద్దరే ఫస్ట్ అంటది. అంటారా మీరందరూ వెనకొచ్చిన వాళ్ళు అంటారు వాళ్ళు, వాళ్ళకి అదొక ఫీలింగ్ ఉంటుంది. ఉంటుందా ఉండదా చెప్పండి? సీనియారిటీ. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ విధమైన వ్యత్యాసము మనము దేవుని సన్నిధిలో కష్టపడ్డందుకు ఫలితం అనుభవించాలి, తప్పదు. కానీ అయితే ముందు వచ్చిన వాడు ముందు దేవుడు మేలులు అనుభవిస్తాడు. వెనకొచ్చిన వాడు అప్పుడే స్టార్ట్ కాబట్టి ఈ లోపల పరలోక రాజ్యం వచ్చింది. ఇదేమైపోయాడు? అందరు కలిసి పరలోకం పోయారు. దేవునికి స్తోత్రం. అది పరలోక రాజ్యం గురించిన మర్మం. కాబట్టి దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. మీకు ఛార్జింగ్ పూర్తిగా అయిపోయింది. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన. హల్లెలూయా. నిలువు మోకాల మీద ఉంటే నొప్పులు తగ్గుతాయి. నిలువు మోకాల మీద.
అని.
హల్లెలూయా, హల్లెలూయా.